దేని కొరకు అయ్యాడు అంటే దేవుని ఎన్నికను బట్టి. అందుని బట్టి దేని కొరకు ఒక మానవుడు సిద్ధపడాలి అని అంటే దేవుని రాకడ కొరకు సిద్ధపడాలన్నమాట. దేవుని రాకడ కొరకు సిద్ధపడాలి. మనం అంతా కూడా దే గొప్ప సమూహంగా, గొప్ప రాజ్యంగా ఈ భూమి మీద శాశ్వతంగా జీవించడం కొరకు కాదు దేవుడు మనల్ని ఎన్నుకున్నది. ఇక్కడ ఇది ఒక యాత్ర. ఇక్కడే భవనాలు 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 నిర్మాణం చేసేసి అట్లాగే అనేకులకు అద్దెలకు ఇచ్చి ఇక్కడే స్థిరపడిపోదాం అనుకుంటే ఒక దినాన మనం ఆ స్థలానికి మనం వెళ్ళలేము. కనుక మనం కూడా ఒక ధనవంతుల వలె లాజరు లాంటి వారిని చూసి నాలుక మీద నీళ్ళు చుక్కలు ఎంచుకోవడానికి చూడాలి. అందుని బట్టి మనం దేవుడిచ్చిన సువార్త ఒక ప్రణాళిక ప్రకారంగా వాక్యానుసారమైన నడిపింపులోనికి సంఘం వెళ్ళాలి. ఇంకా చాలా సందర్భాల్లో మూఢనమ్మకాలు మూఢనమ్మకాలు విడిచిపెట్టాలి. లేఖన సారాంశముగా ముందుకు సాగాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా రాబోతున్న ఒక యోధునిగా మనం ముందుకు వెళ్ళాలన్నమాట. నా పని అయిపోయింది, నా వయసు అయిపోయింది, నేను ఇంతవరకే కాబోలు, నేను ఎలాగే ఉంటాను కాబోలు నా జీవితాంతం అని అనుకోకూడదు. దేవుని సన్నిధికి వచ్చాక ఏదో ఒక దినాన్ని దేవుడు నన్ను పైకి లేపుతాడని ఆసక్తితో ముందుగా ఉండాలన్నమాట. వెతికే వానికి దేవుడు దొరికాడు, వెతికే వానికి దేవుడు ఇచ్చాడు, ప్రయత్నించే వానికి దేవుని కృప కలిగి ఉన్నాడు, ఆశీర్వదింపబడ్డాడు. దావీదు అరణ్యములోను గొర్రెల కాడ, అట్లాగే అతడు ఉంటున్న ఇంటిలోను పొలాల్లోను ఎక్కడ చూసిన దేవుని ఆరాధిస్తూ ఉండేవాడు. దేవుడు ఒక దినాన్ని అతన్ని ఎక్కడ తీసుకోడని అంటే ఒక కళాకారునిగా అంతఃపురానికి ఒక ఉద్యోగిగా తీసుకువెళ్ళాడు. దావీదుని అక్కడ ఏం చేస్తాడు దేవుడు అంటే స్థిరపరిచాడు. ఎందుకంటే రాజుగా దేవుడు అభిషేకం పట్టాభిషేకాన్ని ప్రవక్తల ద్వారా మాట్లాడి దావీదుని దేవుడు అభిషేకించి విడిచిపెట్టలా. అభిషేకించినప్పుడు ఎక్కడ అభిషేకించాడు? రహస్యంగా ఒక సామాన్యమైన మానవుడిగా అతన్ని అభిషేకించాడు. ఎక్కడ తీసుకెళ్ళాడంటే అంతఃపురంలో ఉన్న సింహాసనం మీదకి దేవుడు తీసుకెళ్ళాడు అనమాట. అందుని బట్టి దేవుని యొక్క ఆశీర్వాదం అనేటువంటిది దేవుడు పేదవాడిగా కనిపెడుతున్నాడేమో నీకు, కానీ దేవుడు ఈ లోకాన్ని జయించిన మహాఐశ్వర్యవంతుడు. యేసు ప్రభువారు మూడు మేకుల మధ్య వేలాడుతున్నట్లుగా కనబడుతున్నాడేమో నీకు, కనుక ఆయన లోకమునంతటిని కూడా మరణముతో సహా జయించి భూమికి పరలోకానికి భూమి క్రింద వివిధ సందర్భాలన్నింటిలో కూడా ఆయన మహారాజు అన్నమాట. అందును బట్టి ఆయన బలహీనుడిగా మనం చూడవాలి. ఆయన బలవంతుడే. ఏ విధంగా బలవంతుడు? నీకు ఆయన ఉనికి కనబడాలి. ఉనికి కనబడే వరకు కూడా నీవు ఆయన బలహీనంగా చూడవచ్చు. కానీ ఆయన ఉనికిని ఎప్పుడైతే నువ్వు చూసావో, ఆయన బలవంతుడని నమ్మావో, వెంటనే నీకున్న పనుల పనిముట్లన్నీ అక్కడ పాడేసి దేవుని వెంబడించగలుగుతావు అన్నమాట.
అందుచేత దేవుని వెంబడించడానికి మా వెలమెల అనేటువంటి గ్రామంలో ఒక ఆయన పందుమొల్లు కోసేవాడు. ఆయన అడవిలో వేప పుల్లలు పందుమొల్లు కోసేవాడు. కోసి కట్టలు కట్టి ఆదివారం నాడు, శనివారం రాత్రి సిద్ధపాటు చేసుకుని ఉదయాన్నే ఆదివారం సంతలో వాటిని అమ్మేవారు. పూర్వం ఎక్కువగా పందుమొల్లే వాడేవారు. కనుక అప్పుడు విపరీతమైన పేస్టులు లేవు, ఇన్ని రకాల కంపెనీలు లేవు పేస్టులో కూడా. కానీ దేవుడు అతనితో మాట్లాడినప్పుడు అతను ఏం చేశాడంటే అతని కత్తి, అతని పందుమొల్ల పని, అతని జీవనోపాధి అంతటిని విడిచిపెట్టి దేవుని వెంబడించాడు. ఆయన చదువు లేదు, కానీ దేవుడు అతనికి చదువునిచ్చాడు. ఈనాడు రెండు మూడు మందిరాల్లో సేవలు అందిస్తున్నాడు అనమాట సంఘాల్లో. దేవుడు గొప్ప జ్ఞానవంతుడైన ధనవంతుడైన అగ్ర కులాలను ఎన్నుకోడు. దేవునికి లోబడి లోబడి దేవుని తత్వాన్ని గ్రహించి అట్లాగే దేవునికి నేను భయపడాలనేటువంటి ఆసక్తి గలవాడిని దేవుని వెతికేవాడిని దేవుని ఎన్నుకుంటాడు అనమాట. అందుని బట్టి మనం దేవుని ఎందుకు ఎన్నుకుంటున్నాడు, ఎందుకు సంఘంలో నడిపిస్తున్నాడు, ఎందుకు మన కాళ్ళు చేతులు నోరు కడుతున్నాడు, పాపం చేయకుండా, మోసం చేయకుండా, అట్లాగే మనల్ని ఆజ్ఞ అతిక్రమించకుండా మనల్ని నిర్బంధి ఎందుకు నిర్బంధిస్తున్నాడు అని అంటే మన ఆత్మలు నరకానికి వెళ్ళకూడదు అనేటువంటి ఆలోచన. గమనించండి, మనం ఈ భౌతికమైన జీవన విధానంలో ఈ అరవై డెబ్బై ఎనభై సంవత్సరాలు మాత్రమే మన కళ్ళ ముందు జరిగేటువంటి సందర్భాన్ని మాత్రమే చూస్తున్నాం. దేవుడు వేల సంవత్సరాల నుండి సజీవుడైన దేవుడు రాబోతున్న ఆ భయంకరమైన ఉగ్రత నుండి మనం రక్షింపబడాలనేటువంటి ఆసక్తితో ఆయన రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన మూడు మేకుల మధ్య వేలాడి శిలువ మరణం పొంది మూడో దినమున పునరుత్థానుడై నలభై దినాల తర్వాత ఆరోహణుడై మన కొరకు సిద్ధపాటు చేసిన ఈ సువార్త నమ్మి రక్షణ మార్గంలో నడవాలనేటువంటి ఆలోచన అన్నమాట. అందుచేత మనం ఎవరైనా ఇంకా రక్షణ లేరేమో, ఆ రక్షణ సిద్ధపడాలని బైబిల్ మనకు వివరిస్తూ ఉంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనంలోకి వచనాన్ని చదువుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనం
దేవుని చిత్తములను
చదువు చదువు.
కనుక ఏ కృపావరములను
కనుక ఏ కృపావరమునందును లోపము లేక మీరును మన ప్రభువైన యేసు క్రీస్తు ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తున్నారు.
మన మన
మన ప్రభువైన యేసు క్రీస్తు దినమందు మీరు నిరపరాధులై ఉండునట్లు అంతము వరకు ఆయన మిమ్మను సిద్ధపరచును. మన ప్రభువైన యేసు క్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మలను పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు.
మన పిలిచి నమ్మదగిన వాడు.
అంతవరకు మీరు సహించాలి, అంతవరకు కూడా మీరు త్యాగం చేయాలి. ఎందుకంటే యేసుక్రీస్తు ఒక సువార్త వరకు మన కొరకు మనల్ని ఎన్నుకున్న దేవుడు నమ్మదగిన వాడు.
అందుచేత ఈ మాట కనుక ఏ కృపావరమును నందును లోపము లేక మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రత్యక్షత వరకు ఎదురు చూస్తున్నారు అనే మాట. లోపాన్ని సరిదిద్దుకునేటువంటి ఆలోచన మనం చేయాలి. అనేకుల సువార్తికుల బోధలు, అనేకుల శవ ప్రవక్తుల బోధలు, అనేకమైన సేవకుల బోధలు మనం ఏం చేస్తాయంటే మన లోపాలను సరిదిద్దుకోవడానికి. లోపాలు ఎందుకంటే పన్నెండు సంవత్సరాలు కలిగిన రక్తస్రావం కలిగిన స్త్రీ తనకు నా వ్యాధి అనే లోపాన్ని సరిదిద్దుకోవడానికి ఎంత ప్రయాణం చేసి ఎంతో వెయిట్ చేసింది దేవుని దగ్గర. ఆ తుదకు ఆయన వస్త్రము చెంగు ముట్టిందనమాట. వస్త్రము చెంగు ముట్టడానికి కూడా కారణం ఉంది. ఇశ్రాయేలు యొక్క ప్రజలు యూదుల్లో జరిగేటువంటి కొన్ని సందర్భాలు, ఉదాహరణకు వస్త్రపు ముడులు ఉండేవాటికి. ఆ వస్త్రపు ముడి కారణం ఎందుకంటే వాడు చేస్తున్న విగ్రహారాధన సంబంధమైన పాపానికి కూడా సాదృశ్యంగా ఇవి మరలా చేయకుండా వస్త్రపు ముడులు, ఆ ఉదాహరణకు వస్త్రాన్ని కలిగి ఉండేటువంటి ముడితో కూడిన, చూడండి చాలా మంది టవళ్ళకి చివర ఆ ముడులతో ఉంటాయి అన్నమాట, ముడి చివరి భాగం. అలాగే అవి అంచు అలాగే ఉంటాయి అన్నమాట. అలాగే ఇశ్రాయేల్లో కూడా ఒక విధమైన ఉదాహరణకు వస్త్రాన్ని కలిగేటువంటి ముడులు ఉంటాయి. దేనికి ఆ ముడి సాదృశ్యం అంటే విగ్రహారాధన ఇక చేయకుండా ఉండడానికి. అటువంటి వస్త్రపు చెంగు ముడి ఆమె పట్టుకుంది. పట్టుకోవడంతోనే యేసు ప్రభువారు ఆమె రక్తధార వెంటనే కట్టెను అని వ్రాయబడింది. గమనించండి, ఎందుకనంటే దేవునికి అసాధ్యమైనది ఏమీ కూడా లేదన్నమాట. మనలో మార్పు వచ్చే కొలది దేవుని వలన విడుదల మనకు ఇంకా ఎక్కువ అవుతూ ఉంటుంది అన్నమాట. మార్పు వచ్చే కొలది నెమ్మది ఎక్కువ అవుతూ ఉంటుంది, శాంతి ఎక్కువ అవుతూ ఉంటుంది, అభివృద్ధి ఎక్కువ, ఆత్మీయ అభివృద్ధి ఎక్కువ అవుతూ ఉంటుంది అనమాట. మార్పు రావాలి. ఇంకా ఎంతకాలం మార్పు? ఎందుకంటే చాలా సంవత్సరాలుగా మనం ఇంకా మార్పు లేని వ్యవస్థ మన కుటుంబాన్ని ఏలుతూ ఉండదు ఏదో సందర్భంలో. కనుక సరిదిద్దుకోవాలి, లోపాన్ని సరిదిద్దుకునేటువంటి స్వభావాన్ని కలిగి ఉండాలన్నమాట. చూడండి, ఏదైనా ఒక విలువైన వస్త్రం ఎవరన్నా కట్టినప్పుడు ఆ వస్త్రం ఎలా ఉంది, దాని ఖరీదు ఎంత, మనం ఎలా ధరించాలి, ఏ షాపులో దొరుకుతుందని ఎలా ఎంక్వైరీ చేసుకుంటాం అండి? ఎంక్వైరీ చేసుకోమా? అలాగే ఎవరైనా మంచి డ్రెస్ వేసినప్పుడు ఆ డ్రెస్ ఏ షాపులో కొన్నారు, ఏ పట్టణంలో, రాజమండ్రి, తణుక, ఏలూరా. అలాగనే మన క్రియలను కూడా ఎలా విడవాలి, ఏ బోధలో మనం వాటిని విడిచి మారు మనసు పొందాలి, రక్షణ పొందాలి అనేటువంటి ఆసక్తి. ఎందుకంటే ఒక ఆమె డిసెంబర్లో మాట అడిగింది నన్ను. ఆమె ఏమని అడిగిందనంటే, అయ్యా నా కుమారుడికి వివాహం చేశా, వివాహం చేసినప్పుడు వాళ్ళు నా కుమారుని తో సరైన రీతిగా వాళ్ళు ఉండలేదు, ఆమె వెళ్ళిపోయింది. కనుక ఈసారి నా కుమారుడికి వివాహం చేయాలంటే నేనేం చేయాలి? ఎంతకాలం చూసినా వివాహం అవుతలేదు, చర్చికి వస్తే వివాహం అవుతుందా అని అనుకుందాం. ఏమో చర్చికి వచ్చిన తర్వాత వివాహం అవుతుంది, తర్వాత మానేస్తాం. అమ్మా అది కాదు, నీవు దేనిని బట్టి అంటే ఈ ప్రార్థనా జీవన విధానం, ఇందులో పొరపాటు లేదు, కుటుంబ వ్యవస్థకి అడ్డంకిగా ఏం లేదు. ఇది మత సంబంధమైన వివాదాలు కాదు. ఏ మతాన్ని ప్రేమించి చేర్చుకుంటుంది, ఇందులో భిన్నమేం లేదు. ఇది కుటుంబ వ్యవస్థకి విరోధమేమి కాదు. మన కుటుంబం, మన పిల్లలు, మనము ఆరోగ్యంగా, ఆశీర్వాదకరంగా, నెమ్మదికరంగా, ఐక్యతగా ఉండాలంటే ప్రార్థన కుటుంబం బాగానే ఉంటుంది అని వివరించినప్పుడు ఆమె ఆమె ఏం చేసిందంటే చెప్పబెట్టకుండా అసలు ఆరాధనకి కొన్ని వారాలు, ఏదో రెండు మూడు వారాలు వచ్చి బాప్తిసాలు తీసుకునేటువంటి సందర్భంలో ఆమె నిలబడింది. సరే, బాప్తిసం ఇచ్చిన తర్వాత ఏం జరిగిందనంటే రెండో నెలలో ఆమె కుమారుడికి వివాహం జరిగింది. ఇప్పుడు ఆమె ఏమంటుందనంటే ఆ రెండో నెలలో వివాహం జరిగిందనడానికి ఆమె కూడా ఒక వికలాంగి. ఆమె ప్రభుత్వం పింఛను ఇస్తుంది ఆమె ఆరు వేలు వికలాంగు. కానీ ఈ కుమార్ తన కుమారుకున్న వయసు ఆమెకు ఉంది, వివాహం ఆమె కావట్లేదు, ఇతనికి సరైన వివాహమునకు వధువు దొరకట్లేదు. దేవుడు వాళ్ళిద్దరిని జతపరిచారు. కానీ ఇప్పుడు వాళ్ళు ఏమంటారంటే మా ముందు భార్య కంటే ఈమె బాగుందిరా అని చెప్తున్నారు. సరే, కుటుంబ వ్యవస్థ కట్టబడింది, చాలా సంతోషం. తర్వాత నేను వాళ్ళ ప్రార్థనకు రండి, దేవునికి భయపడతారు, కుటుంబం దేవునికి భయపడాలి, పిల్లలు కానీ స్త్రీలు కానీ పురుషులు కానీ దేవునికి భయపడాలి. దేవునికి భయపడితే మనం వ్యసనాలకు పరిగెట్టం. అందుని బట్టి ప్రార్థనకు రండి అని చెప్పారు. కనుక మన వారంలో కూడా వాళ్ళు కూడా ప్రార్థనకు వచ్చారు. కారణం ఎందుకంటే ఆధ్యాత్మికత కుటుంబ వ్యవస్థలో కట్టబడడానికి ఇష్టపడాలి. క్రైస్తవం అనేటువంటి దీన్ని శత్రువుగా చూడ నిర్మించారు.